శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలం బోగోలు నందు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బోగోలు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించుటకు సాంకేతిక విద్యలో నైపుణ్యం కలిగే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నట్లు, తద్వారా నిరుద్యోగ యువతీ యువకులకు కోటి ఉద్యోగాలకు పైగా ఉద్యోగాల అవకాశాలు అందుతాయని శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. పారిశ్రామికంగా కావలి నియోజకవర్గాన్ని పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాను అభివృద్ధి చేయుటకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు.
ఫౌండేషన్ అన్నా క్యాంటీన్ కు విరాళం ఇస్తున్నారు.
సార్, అమౌంట్ అమౌంట్ చెప్పండి, అమౌంట్ చెప్పండి.
అక్షయ్ ఫౌండేషన్ తరఫున అన్నా క్యాంటీన్ కి.
ఇండస్ట్రీస్ వస్తాయో అక్కడ ఎయిర్పోర్ట్ ఉండాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి, తిరుమల వెంకటేశ్వర స్వామి మన పుట్టక ముందు నుంచి ఉన్నాడు. కానీ తిరుమల తిరుపతి తిరుపతి ఈ రోజు డెవలప్ అయిందంటే విమానాశ్రయం పక్కన ఉండబట్టే అక్కడ అన్ని కూడా ఇండస్ట్రీస్ వచ్చాయి. ఆ ద్వారా లోకల్లో ఎంతో మంది ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఆ ఉద్యోగాలు రావాలంటే ఎయిర్పోర్ట్ కట్టండి అని చెప్పి ఈ రోజు సార్ని అడగటం, సార్ ఇమీడియట్లీ ఇద్దరు మంత్రులను పంపటం, ఇమీడియట్లీ తొంభై ఆరు కోట్ల రూపాయలు అక్కడున్న రైతులకు కాంపన్సేషన్ రూపంలో ఇచ్చేదానికి ఇటీవల సంతకాలు పెట్టాడు. అతి తొందరలోనే ఆరు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ తీసుకుని దామారం ఎయిర్పోర్ట్ కి శంకుస్థాపన సార్ రాబోతున్నాడు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. నేను మొన్నటి రోజున లోకేష్ బాబు గారిని కలిశాను. కావలిలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నాకు ఇవ్వండి అని నేను అడిగాను. ఆ విధంగా నేను అడుగులు వేస్తున్నా. కావలిలో ఒక స్కిల్ డెవలప్మెంట్ అన్ని అనుకూలిస్తే మార్చి ఏప్రిల్ నాటికి కావలిలో ఒక స్కిల్ సెంటర్ తెస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. అంటే ఒక పక్క రామాయపట్నం, ఈ రోజు రామాయపట్నం పక్కన ఇండోసెల్ కంపెనీని మన మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆమోదించారు. నలభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికోసం మనం త్యాగం చేయబోతున్నాం రెండు గ్రామాలు, ఆనమడుగు, చెన్నాయిపాలెం. ఈ రెండు గ్రామాల్లో నాలుగు వేల నాలుగు వందల పదకొండు ఎకరాల భూమిని ఇండస్ట్రీస్కి ఇస్తున్నాం.
మన పగ్గాలు మన చేతికి వచ్చినాయి. నేను వాళ్ళతో చర్చలు జరిపాం, ఇప్పటికి జరుపుతున్నాం. మా నియోజకవర్గంలో వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారో చెప్పండి అని అడుగుతున్నాం. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి. మనం త్యాగం చేయబోతున్నాం నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు. ఈ త్యాగం చేసినందుకు ఫలితంగా ఎన్ని వేల ఉద్యోగాలు మా నియోజకవర్గానికి ఇస్తారు. అవన్నీ కూడా ట్రైనింగ్, మీకు ఏ రకమైన ఉద్యోగానికి చేయాల్సిన నైపుణ్యం గల పిల్లలు ఎవరు కావాలో వాళ్ళందరినీ స్కిల్ సెంటర్లో ట్రైనింగ్ ఇచ్చి మేము మీకు పంపిస్తాం, మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని. అదేవిధంగా రామాయపట్నం పోర్టులో వాళ్ళకు కూడా నైపుణ్యం మా దగ్గర ట్రైనింగ్ ఇస్తాం. ఇలాంటి ఉద్యోగాలు కల్పించేటువంటి కంపెనీలు కావలి నియోజకవర్గంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో లక్ష ఉద్యోగాలు ఒక కావలి నియోజకవర్గంలో రాబోతున్నాయి. అటువంటి ఇండస్ట్రీస్ ని నేను ఒక పక్క, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు ఎంపీ గారు ఒక పక్క, ఇద్దరం మా నాయకుడైనటువంటి మన నాయకుడైనటువంటి చంద్రబాబు గారి ఆశీస్సుల మేరకు, వాళ్ళ ఆలోచనల మేరకు, వాళ్ళు కావలి మీద చూపే ప్రత్యేకమైన ప్రేమ మేరకు ఈ రోజు బృహత్తరమైనటువంటి ఇండస్ట్రీ వ్యవస్థ కావలికి రాబోతుంది. దానికి మేము నాంది పలికాం. మన ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఉద్యోగం ఇప్పించే దాంట్లో ఎమ్మెల్యేగా నేను వీలైనంత వరకు ప్రయత్నం చేస్తూ స్టార్ట్ అయిందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వీటన్నిటికి కారణం నేను కాదు, నా వెనుకున్న శక్తి, నా వెనుకున్నటువంటి బలం మీరు, మీరిచ్చే ప్రోత్సాహం, మీరిచ్చే ధైర్యం, మీరిచ్చేటువంటి వెనుకున్న ఉన్నటువంటి నమ్మకం నా వెనక నడిపించినంత కాలం ఈ కావలికి ఎనలేని సేవ చేస్తూనే ఉంటాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున జువ్వలదిన్నె హార్బర్ మొన్నటి రోజున పిఎం గారు ప్రారంభించారు, కానీ తొందరలోనే సీఎం గారు రాబోతున్నారు. వచ్చిన నాడు కొండేపి ట్రైన్ కావచ్చు, లేదా ఈ స్వాంప్ ఏరియా అంతా కూడా పొలాలు మునకదేలే ప్రాంతం కావచ్చు. ఈ రోజున మళ్ళా మేము కొత్తగా ఇంకొక కార్యాచరణ కూడా తీసుకున్నాం. రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా జువ్వలదిన్నె హార్బర్ కలుపుతూ రామాయపట్నం పోర్టు వరకు కూడా నేషనల్ హైవేకి మళ్ళా ఈ రోజు డిపిఆర్లు తయారు చేయమని అధికారులకి మేము లెటర్లు కూడా రాయటం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది కూడా నేషనల్ హైవే అయితే మద్రాసు పోయే లారీలన్నీ కూడా రామాయపట్నం నుంచి నేరుగా రాజుపాలెం దగ్గర ఎక్కుతాయి, నేరుగా ఇటు వస్తాయి. ఆ రోడ్డు వల్ల మనకేందంటారేమో, ఆ ప్రాంతం అంతా ఇండస్ట్రీలు మయమవుతుంది. ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఇంకొక పక్క రామాయపట్నం, ఇవన్నీ వస్తే ఆ ఏరియాలో కూడా ఇండస్ట్రీ రావడానికి అవకాశం ఉంటుంది, మన మన పిల్లలకి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుందని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఇంతటి బృహత్తర కార్యక్రమాలకు స్వీకారం చుట్టి మనకి మంచి నాయకత్వం ఈరోజు ఒక పక్క బీజేపీ మోడీ గారు, ఇంకొక పక్క యువ నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అపర చాణక్యుడైనటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తిగా మారిపోయి కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు ఉన్నంత కాలం ఈ ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి డోకా లేదు. మనందరం కూడా స్వేచ్ఛగా నిద్రపోవచ్చు. మనల్ని కాపు కాయడానికి ఎనలేని అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా మనకు కావలి ప్రాంతానికి అభివృద్ధి చేసుకునే దానికి అవకాశం కలగబోతుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అందుకనే ఈ బాబు గారు మంచివాడిని ఎన్నుకున్నందుకు మీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ మంచి నాయకత్వంలో జరిగేటువంటి ఈ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వంగా అభివర్ణిస్తూ ప్రజలందరిలో మనం కూడా దీన్ని తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.